కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను మోసం చేస్తుంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం తర్నీకల్ గ్రామ సమీపంలో జిన్నింగ్ మిల్లు దగ్గర రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్ ధర్నాకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి జిన్నింగ్ మిల్లులపైన ఆంక్షలు తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన విమర్శలు గుప్పించారు మాజీ జడ్పీటీసీ రవి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, రైతుకు కనీస మద్దతు ధర, రైతుకు కనీస మద్దతు ధర.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక. ఏ పంట ఎంత ఎన్ని ఎకరాలు అనేది నాటేసినప్పుడు వరి ఎంత, విత్తనాలు వేసినప్పుడు పత్తి ఎంత అని తెలుసు. మరి ఇంత పత్తి సాగు అవుతుంది, ఎంత పండుతుంది ఎస్టిమేషన్ వేసి దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఇలా ఏం నిబంధనలు అండి? పత్తి పంట ఎప్పుడు పండితే అప్పుడు అమ్మడానికి వెసులుబాటు ఉండాలి, అంతేగాని ఈ డేట్ లోపల అంటే దానికి ఒక నిబంధన, రైతుకు నిబంధన ఉంటుందా? రైతు ఎంత పండిస్తే అంత ఇవ్వాలా? అంటే ఎక్కువ పండించడం తప్ప నువ్వు ఎకరాకు 7 క్వింటాలు కొంటాను ఏం నిబంధన అది? ఎవడు చెప్పిన ఏ దిక్కుమాలిన నిబంధన అది? మరి 10 క్వింటాలు పండింది, ఇప్పుడు ఏడ పోయాలి? మరి ఏడ పోసుకోవాలి అది? ఇదే మిల్లు దగ్గర తగలబెట్టిపోయాడు ఒక రైతు, ఏడ్చుకుంటా పత్తిని మొత్తం అంటిపెట్టిపోయాడు. నాశనం అయిపోవాలి ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయని చెప్పేసి. కనీసం కనిపింపగలరు కదా. 7 క్వింటాలు కొన్న తర్వాత మిగతా ఎవడు కొనాలా? అటు జిన్నింగ్ మిల్ల పైన ఆంక్షలు, ఏదో యాప్ పెట్టుకోవాలి, మరి రకరకాల ఆంక్షలు పెడితే వాళ్ళు బంద్ చేసుకున్నారు. ఆ నిబంధనలు వీళ్ళు పాటిస్తలేదని చెప్పి సాకుతో మీరు కొనుగోలు బంద్ చేస్తే రైతు ఎక్కడ పోవాలా? 50 లక్షల ఎకరాల పంట పండించిండు ఈరోజు రైతు తెలంగాణలో.
ఈ 7 క్వింటాలు ఈ 12% తేమ అనేది ఏదైతే గుట్ట ఈ నిబంధన ఇట్లే గవర్నమెంట్ పాటిస్తే ఈ జెండాలన్నీ కూడా పక్కకు పెట్టి రైతులు ఇంటి ఇంటికి కడప కడపకు కూడా ఇంటికి తాళాలేసి రోడ్డెక్కుతారు. అప్పుడు మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయో, ఈ లాఠీ దెబ్బలు కానీ ఈ పోలీసులు కానీ తెగబడి మమ్మల్ని కొట్టినా సరే కానీ ఇక అప్పుడు మేము రోడ్ ఎక్కనికే తయారవుతామని చెప్పి కూడా మేము మీ మీడియా ద్వారా చెప్తున్నాం ప్రభుత్వానికి. ఎందుక అందరికీ ఏది ఉండదు నిబంధనలు, ఒక రైతుకే ఉంటుందా పండించిన పంటకు? ఈ నిబంధన అనేది ఒక రైతుకు ఉంటుందా అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. రైతుకి ఎందుకు ఉంటది? ఆరుగల్లం కండ కష్టపడి పండించి మరి నిన్న మొన్న చూసిరు మీరు ఏ విధంగా నష్టపోయింది రైతు, మొత్తం నానిపోయి పండినంత పంట మొత్తం నీళ్లకు వదనుకు మొత్తం కాయ మురిగిపోయి పత్తి నాణ్య పత్తి వదన ఎక్కువయ్యి మొలకెత్తి కింద పడిపోయింది చాలా వరకు.